నంద్యాల జిల్లాలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్నటువంటి ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్ ఆదేశాల మేరకు నంద్యాల 3 టౌన్ పోలీసులు పట్టణంలోని వై జంక్షన్ సమీపంలో మెరుపు దాడి నిర్వహించారు. అరకు నుంచి డివైజ్ కారులో గంజాయిని తరలిస్తూ విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న షేక్ మునీర్ బాషా, షేక్ మహమ్మద్ బాషాలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి సుమారు 2.5 కేజీల గంజాయిను, కారు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి దినమున మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 3 టౌన్ సిఐ గారు మరియు వారి సిబ్బంది కలిసి ప్రథమ నది వద్ద ఇద్దరు వ్యక్తులు గాంజాయి అమ్మడం కొనడం చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం అయినది. వారిద్దరిలో ఒక వ్యక్తి తరచుగా అరకు వెళ్ళి అక్కడ నుంచి గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటాడు. సో ఆ ఇదిలో నిన్న ఒక అతనికి అమ్ముతుండగా వారిద్దరిని కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. పంచాయతీదారుల సమక్షంలో వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో వారి వద్ద నుంచి ఒక వెహికల్, 4 వీలర్ వెహికల్, అలాగే 2 మొబైల్ ఫోన్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది అరెస్ట్ చేసే టైంలో. వారి వివరాలు ఇలా ఉన్నాయి. ముద్దాయి A1 వచ్చేసి షేక్ మునీర్ బాషా, ఇతను అరకు వెళ్ళి గాంజాయి తీసుకువచ్చాడు. A2 Sheikh Mahaboob బాషా, ఇద్దరు కూడా మహానంది మండలం వాసులు. వీరిద్దరిని కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది.
గంజాయి.
అండ్ గాంజాయి వచ్చేసి ఒక 2.5 కేజీలు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం అనేది.